పుణ్యక్షేత్రంలో మనకు ఒక గొప్ప దేవాలయం అనేది నిర్మితమైందని మనందరికీ తెలుసు. ఇక్కడ హరిహరులు ఇద్దరూ కూడా, ఆ మహావిష్ణువు అలాగే శివుడు ఇద్దరు, పరమశివుడు ఇద్దరు నెలకొని ఉన్నటువంటి ఈ మహాపుణ్యక్షేత్రానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా సాదర ప్రణామాలు. ఈరోజు చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు యొక్క విశిష్టత ఏంటి అంటే గురువులని ఆరాధించుకునేటటువంటి ఒక గొప్ప పండుగ, అదే వ్యాస పూర్ణిమ లేదా గురు పౌర్ణిమ అని అంటారట. మరి వ్యాస పూర్ణిమ అని ఎందుకు పేరు వచ్చింది అని మీ ఈరోజు మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ తిథిన, ఈ గొప్ప పరమ దినమున, ఆ పరమ పవిత్రమైనటువంటి దినమున ఈ ఈ తిథిలో వ్యాసుల వారు స్వయంగా వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః అని చెప్తూ ఉందట. అంటే ఆ దేవాది దేవుడే ప్రతి ద్వాపరయుగంలో ఆ మహావిష్ణువే వేద వ్యాసుల రూపంలో ప్రతి ద్వాపరయుగంలో జన్మిస్తారట. మనకు ఆ వేదాంత జ్ఞానాన్ని లేదా మనము నివసించడానికి, చక్కగా ఆనందంగా నివసించడానికి కావలసినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో దానిని అందించడానికి ఆ భగవంతుడైనటువంటి దేవాది దేవుడైన మహావిష్ణువే వ్యాసుల వారిలాగా ఆయన జన్మించి ఆ వేదాలన్నిటినీ కూడా ఒకే ఒక రూపంలో ఉన్నదటండి. చాలా క్లిష్టమైన రూపంలో ఉన్నదట వేద జ్ఞానం అనేది. దానిని మనం సులభంగా అర్థం చేసుకునడానికి వీలుగా ఈ వ్యాసుల వారు ఏం చేశారంటే దానిని నాలుగు భాగాలుగా విభజించి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని నాలుగు సరళ భాగాలుగా విభజించి మనం సులువుగా అర్థం చేసుకొని ఆచరించి మన నిత్య జీవితంలో పాటించి మన గొప్ప ఉన్నతిని, గొప్ప ప్రయోజనాన్ని, లాభాన్ని, అంటే అన్నిటికంటే గొప్ప లాభం ఏంటంటే అంటే శాంతియుతంగా ఆనందంగా నివసించడానికి కావలసినటువంటి ఆ జ్ఞానాన్ని, ఆ వేదాంత జ్ఞానాన్ని అందించిన వారే వ్యాస భగవానులు. కనుక మనం ఈరోజు భగవంతుణ్ణి మనం ఏ విధంగా ఆరాధిస్తామో, భగవంతుడికి ఎటువంటి గొప్ప విలువ మనం ఇస్తామో, అలాగే సమతుల్యంగా మనము గురువులకు కూడా అంతే గౌరవాన్ని, పూజ, వాళ్ళు కూడా పూజనీయులు. ఇక్కడ గురువే మనకు ఏం చేశారు చూడండి, మనం భగవద్గీతలో వింటే మనకు అర్థమవుతుంది. ఆ దేవాది దేవుడే జగద్గురువు, కృష్ణ పరమాత్మే జగద్గురువుగా విచ్చేసి అర్జునుల వారికి, అలాగే అర్జునితో పాటు మనకు కూడా ఆ తత్వజ్ఞానాన్ని అందించడానికే ఆ ఉపదేశాన్ని గీతోపదేశంగా భగవద్గీత ఉపదేశాన్ని అందించినటువంటి మన దేవాది దేవుడే ఆ జగద్గురు. అవునా కదండి? కానీ కృష్ణం వందే జగద్గురు అన్నారు కదండి. కనుక ఆ ఆచార్యులే అంటే దేవాది దేవుడే ఆచార్యులుగా, గురువుగా.
ప్రతి యుగంలోనూ మన దగ్గరికి వచ్చి మనకు కావాల్సినటువంటి జ్ఞానాన్ని, తెలివిని అన్నింటినీ కూడా ఆయన అందిస్తారు. కనుక ఈరోజు మనము వ్యాసుల వారిని, ముఖ్యంగా వ్యాసుల వారిని ఎంతో ఆరాధించి పూజించి మనము ఆయన యొక్క కృపను అందితేనే తప్ప భగవంతుని కృప అందదండి. భగవంతుని మనము నేరుగా చేరుకోలేమట. మరి ఎలా సులభంగా భగవంతుని చేరుకోవచ్చు అంటే దానికి ఒకటే ఒక తరుణోపాయం ఉందట, అంటే ఒకటే ఒక సులభమైన మార్గం ఉందట. అదే ఆచార్యులని పొందడము. అంటే మనకు ఆధ్యాత్మిక గురువు అంటే ఈ భగవద్జ్ఞానాన్ని ఎవరు బోధిస్తారండి? గురువులు అంటే చాలామంది గురువులు ఉన్నారండి. కానీ మనకు ఏదైతే జ్ఞానం అందిస్తే మనము ఈ జగత్తు నుంచి, ఈ కష్టాల నుంచి మనము బయటపడుతామో అలాంటి జ్ఞానాన్ని ఇచ్చేవాడే ఆధ్యాత్మిక గురువు లేదా ఆచార్యులు అంటారండి. కనుక మనకు ఎలా అంటే అలాంటి గురువులు అవసరం లేదండి. ఎవరైతే మనకు యథార్థ జ్ఞానాన్ని, తత్వజ్ఞానాన్ని, ఆ భగవంతుడి యొక్క జ్ఞానాన్ని, ఆత్మ జ్ఞానాన్ని ఎవరైతే ఇస్తారో అలాంటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి వాడే సద్గురువు అంటండి. కనుక ఆ ఆచార్య పరంపర గతంగా వచ్చినటువంటి గురువుని మనం ఆశ్రయించాలండి. కనుక మనకు జీవితంలో అందరూ అవసరమే అనుకుంటామండి, కానీ ఒక ఆచార్యులను మాత్రము, సద్గురువులను మాత్రం పక్కన పెట్టేస్తామండి. కానీ మనం ఎవరిని పక్కన పెట్టాలండి? లౌకిక జ్ఞానం ఇచ్చేటటువంటి గురువులు కాదండి మనకు కావాల్సింది. మనమల్ని ఎవరైతే ఉద్ధరిస్తారో, మనల్ని ఎవరైతే సన్మార్గంలో పెడతారో, మంచి దారిలో మనల్ని పెడతారో, మనల్ని ఉన్నత స్థానంలోనికి, అంటే గొప్ప స్థానంలోనికి, అంటే గొప్ప స్థానం అంటే ఏంటయ్యా ఇక్కడ అంటే కష్టాల నుంచి ఎవరు తప్పిస్తారో అటువంటి వాడే మనకు గురువు అంట. కనుక మనకు అత్యవసరమైనటువంటి వారు ఎవరయ్యా అంటే ఎవరండి మనకు కావాల్సింది? ఆ జగద్గురువు, ఆ సద్గురువు, సన్మార్గంలో పెట్టేటటువంటి గురువే మనకు కావాలట. కనుక అలాంటి ఈ పర్వదినమున ఆ ఆచార్య పరంపరాగతంగా వచ్చినటువంటి గురువులని మనము ఈరోజు పూజించుకోవాలట. గురువు యొక్క కృప పొందితేనే కానీ భగవత్ కృప అనేది, భగవంతుని యొక్క దయ అనేది మనకు దొరకదట. కనుక మనం భగవంతుని అందుకోవాలంటే ఏం చేయాలి? గురువుని మనం ఏం చేయాలి? అన్వేషించాలి, గురువుని ఆశ్రయించాలి, సద్గురువు కోసం మనం ప్రయత్నం చేయాలి. ఒకవేళ మనకు దొరికారనుకోండి, వారిని మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకుండా ఆ గురువు నుంచి మనము జ్ఞానాన్ని పొంది మనము లాభపడాలి అని సులభంగా చెప్పాలంటే వ్యవహారిక భాషలో మనకు అత్యంత ప్రయోజనాన్ని, ఉపయోగాన్ని లేదా ఆనందాన్ని ఇచ్చేవాడే గురువు అని చెప్పడంలో శాస్త్ర విదితంగా ఏమాత్రము సందేహం లేదట. కనుక ఈరోజు ఆ వ్యాసుల వారిని మనం ఎంతో గొప్పగా ఆయన ఆరాధిస్తూ పూజిస్తూ మనము ఆయన్ని కొలిస్తే భగవద్కృప తప్పనిసరిగా మనకు దొరుకుతుందట. మనమందరూ ఎంత అదృష్టం చేశారండి! ఆ వ్యాసుల వారి దగ్గర నుంచి మనము భగవద్గీత, భాగవత, రామాయణాదులు ఇవన్నీ కూడా, మహాభారతం ఇవన్నీ కూడా మనము చక్కగా వింటున్నాము. ఇక్కడికి మనం వచ్చామనుకోండి, మన గురువులందరికీ ఇక్కడికి వస్తారు. అందరూ కూడా మనకు మనకు కావాల్సినటువంటి జ్ఞానాన్ని మనకు అందించి వారి ద్వారా మనము ప్రయోజనాన్ని పొందాలి. అందుకే ఇక్కడికి రావాలంటండి. మనిషి జన్మ తీసుకున్న తరువాత మన యొక్క కర్తవ్యం ఏంటో తెలుసా అండి? తినడము, పనుకోవడము, ఎంతసేపు నిద్రపోవడము, అన్ని అన్ని భౌతిక సుఖాలు అనుభవించడమే కాదండి. అలా అనుభవించడానికి కావాల్సినటువంటి ఈ శరీరాన్ని, ఈ ఆత్మను ఇచ్చినటువంటి ఆ భగవంతుని కొలవాలి కదండి. ఆ భగవంతుని పొందాలంటే గురువు కావాలి కదండి. కనుక గురువు యొక్క విశిష్టతను మనం తెలుసుకొని గురువు నుంచి జ్ఞానాన్ని పొంది మనందరూ కూడా తరించాలని మనం ఆశిస్తూ, మనందరినీ కూడా ప్రార్థిస్తూ, ఆ జగద్గురు అయినటువంటి ఆ దేవాది దేవుణ్ణి లేదా వ్యాస భగవాన్ని మనం ప్రార్థిస్తూ హృదయపూర్వకమైనటువంటి ప్రార్థనలు అందిస్తూ మనందరూ చక్కగా తరించాలని కోరుకుంటూ మనము ఈరోజు గురువుని చాలా చక్కగా మనము ఆరాధన చేశామండి, చేస్తూ ఉన్నాము. అలాగే మనము ఈ పుణ్యక్షేత్రంలో, మహాపుణ్యక్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవం గురించి మనం మొదలుపెట్టాము కదండి, అవునా కదా? కనుక అందులో భాగమైనటువంటి ఒక చిన్న వృత్తాంతం తెలుసుకుందాము. ఈరోజు యొక్క ప్ర ప్రవచనాన్ని మనము ముగిద్దాము. చాలా చక్కని వృత్తాంతం అండి. ఈ చక్కని వృత్తాంతం వినదం వినడం ద్వారా మనలో ఉన్నటువంటి అన్ని సకల పాపాలన్నీ కూడా తొలగిపోయి మనం పునీతులు అయ్యేటటువంటి అవకాశం చాలా ఉందండి ఈ వృత్తాంతంలో. అదే ఇక్కడ మనము చెప్పబోతున్నాము. మనం వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి ఇలా ఎన్నో చేస్తూ ఉంటామండి. కానీ మనకు ఎలా అష్టోత్తర శతనామావళి చేయాలి, ఎలా భగవంతుణ్ణి ప్రార్థించాలి అనేది మనకు తెలుస్తుంది. పూర్వకాలము కృష్ణ శర్మ, కృష్ణ రామకృష్ణ శర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. బ్రాహ్మణుడు అంటే తెలుసు కదండి, బ్రాహ్మణుడు అంటే తెలుసు కదా మనకి. ఆ విప్రుడు ఉండేవాడట. ఆయన ఇప్పుడు కూడా చూడండి, మన మనము ప్రతి సంవత్సరము కూడా ఒకసారైనా తీర్థయాత్రలకు వెళ్ళాలట, వీలైనంత వరకు మనకి ఎంత అవకాశం ఉందో. ఇక్కడ విప్రుడికి, ఈ బ్రాహ్మణుడికి కాశీయాత్ర వెళ్ళాలనేటువంటి ఆశ కలిగిందట. కాశీయాత్ర వెళ్ళి ఆ గంగా తీ గంగా పరమ పవిత్రమైనటువంటి గంగలో స్నానాన్ని ఆచరించి ఆ గంగా జలాన్ని తీసుకొని వచ్చి తన భార్య గర్భిణీ స్త్రీ అటండి, చాలా ఆమె నిండు చూలాలు. ఆ గర్భిణీ స్త్రీ ఎలా రాలేదు కదండి, ఆయనేమో కాశీయాత్రకు వెళ్ళాలి, పుత్రుడు జన్మించే లోపే నేను కాశీయాత్ర చేయాలి అని అని నిశ్చయించుకున్నాడట. కానీ గర్భవతి అయినటువంటి భార్యను తీసుకెళ్ళలేడు కదండి కాశీయాత్రకి. ఇప్పుడులాగా ఫ్లైట్లు, విమానాలు, బస్సులు, రైళ్ళు అప్పుడు లేవండి. కాలినడకనే వెళ్ళాలి మనం. కాశీయాత్ర అంటే ఎన్ని రోజులు పడుతుందండి? ముందు కాలము నెలలు నెలలు పడుతుంది కదండి. అలా ఎటువంటి సదుపాయము లేనటువంటి ఆ సమయంలో నడకదారి ద్వారా, పాదయాత్ర ద్వారా కాశీయాత్ర చేయాలని, గంగా స్నానం చేయాలని నిర్ణయించుకున్నారట. మరి ఆ కాలంలో తొండమాన్ చక్రవర్తి పరిపాలించేవారట. తొండమాన్ చక్రవర్తి ఆయన కాలంలో, ఆయన రాజ్యం చేసేటటువంటి కాలంలో ఈయన ఏం చేశారంటే, ఆ విప్రుడు రాజుని ఆశ్రయించాడట. అయ్యా, నేను ఇలా కాశీయాత్ర వెళ్తున్నాను, నా భార్య ముందు చూడాలు, తనని నేను తీసుకువెళ్ళలేను, కనుక నా భార్యను మీ దగ్గర నేను మీరు రక్షిస్తారని, ఆమెని కాపాడుతారని కొంతకాలము మీ దగ్గర ఉంచుదామని నిర్ణయించుకున్నాను. కనుక మీరు రాజుగా ప్రభువుగా మమ్మల్ని రక్షించే బాధ్యత మీకు ఉంది కాబట్టి దయచేసి మాకు ఈ సహాయం చేయగలరు అని అర్పించాడట. అప్పుడు తొండమాన్ చక్రవర్తి సరే అండి, అలాగే మీ భార్యను నేను పరిరక్షిస్తాము అని మాట ఇచ్చాడట. మాట ఇచ్చిన తర్వాత రామకృష్ణ ఈ శర్మ అనేటువంటి బ్రాహ్మణుడు కాశీ యాత్రకు బయలుదేరి వెళ్ళిపోయాడట. మరి ఈ తొండమాన్ చక్రవర్తి ఏం చేశారంటే ఆ బ్రాహ్మణి ఎవరైతే ఆ విప్రుడి భార్య ఉందో ఆమెని ఆయన రాజ్యంలో ఒక ప్రదేశంలో ఉంచి ఆయన రాజ్య వ్యవహారాలు ఆయన చూసుకుంటూ ఉండిపోయాడట. ఇలా చాలా నెలలు గడిచాయట ఆయన తిరిగి వచ్చే లోపల. సరే, తొండమాన్ చక్రవర్తి ఆయన రాజ్య వ్యవహారాల్లో ఆయన బిజీ అయిపోయాడు. ఈ విషయాన్ని మరిచిపోయాడు. ఏ విషయాన్నండి? బ్రాహ్మణి ఈ బా ఈ బ్రాహ్మణి యొక్క భార్యని పరిరక్షించేటటువంటి వ్యవహారం ఏదైతే ఉందో దాన్ని మర్చిపోయాడట. కానీ అంతకుముందు ఏర్పాటు చేశాడట, కొద్దిగా ఏర్పాటు చేసి ఉంచాడు, కానీ ఈ విషయాన్ని మర్చిపోయాడట. మరి ఈ కొన్ని నెలలు గడిచిన తర్వాత, ఒక ఎనిమిది నెలల సమయం గడిచిన తర్వాత ఆ బ్రాహ్మణుడు రామకృష్ణ శర్మ అనే బ్రాహ్మణుడు కాశీ యాత్ర నుంచి తిరిగి వచ్చాడట. తిరిగి రాజ్యానికి వచ్చి తొండమాన్ చక్రవర్తి యొక్క దర్శనాన్ని చేసుకుని, అయ్యా నేను నా కాశీ యాత్రను ముగించుకున్నాను, కాశీ, ప్రయాగ, అయోధ్య ఇలా ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నాను, గంగలో స్నానం చేశాను, ఇప్పుడు మీకోసం నేను అందరి కోసం గంగ తీర్థాన్ని తీసుకుని వచ్చాను, తీసుకొనుడు అని ఇచ్చారట. ఆ తరువాత నా భార్య అయినటువంటి సతీమణి ఎలా ఉన్నారు, నా బిడ్డ ఎలా ఉన్నారు అని అని కుశల ప్రశ్నలు అడిగారట. ఇంతలో తొండమాన్ చక్రవర్తికి ఆకస్మికంగా గుర్తు వచ్చిందట, అయ్యో నేను పరిరక్షణ చేస్తాను అని మాట ఇచ్చానే, కానీ నా రాజ్య వ్యవహారాల్లో నేను అన్నీ మర్చిపోయాను. అర్థమవుతుంది కదండి కథ? మీకు అర్థం కాకపోతే నన్ను తిరిగి అడగవచ్చు. సరే, మీకు అర్థమయ్యే విధంగా ఇంకా నిదానంగా కావాలంటే మేము చెప్పడానికి ప్రయత్నిద్దాం. సరే, ఈయన వచ్చేసారు, రాజుగారిని అడిగారు. కానీ రాజుగారు ఈమెను చూసుకుంటాము అనే బాధ్యత గురించి మర్చిపోయారు. ఇప్పుడు గుర్తుకొచ్చింది, అయ్యో ఇప్పుడు ఏం చేయాలి, వారు ఎలా ఉన్నారో, ఇంతకు ఆమె ప్రసవించిందా లేదా, ఏమి జరిగింది అనే విషయాన్ని అంతా ఆయన తెలుసుకోలేకపోయారట. సరే, మరి రాజుగారు ఒక తెలివిగా ఒక మాట మాట్లాడేటారు ఆ బ్రాహ్మణుడితో, అయ్యా మీరు సంధ్యాది వందనాలు చేసుకోండి, స్నానాన్ని ఆచరించండి, భోజనం చేసి విశ్రాంతి తీసుకొని మీరు మళ్ళీ తిరిగి రండి, ఇంత లోపల మీ భార్యామణిని నేను పిలిపించి మీకు అప్పగిస్తాను అని మాట ఇచ్చారట. ఆయన బ్రాహ్మణుడు వెళ్ళిపోగానే రాజు పరుగు పరుగున వెళ్ళాడటండి. ఎక్కడ మనము ఆ బ్రాహ్మణిని ఎక్కడ పెట్టారో అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తే ఏం జరిగిందంట తెలుసండి? భార్యామణి బ్రాహ్మణి ఆమె లేరు, ఆమె శిశువు కూడా లేరు. కానీ ఆ రూమ్లో ఎవరున్నారో తెలుసండి? ఎముకలు, అస్థికలు మిగిలాయి.
అంటే ఆమె కొద్ది రోజులు ఆహారాన్ని స్వీకరించి ఆ తర్వాత ఆహార సామాగ్రి లేక, ఆహారం లేక పస్తులతో ఆమె మరణించి, అలాగే ప్రసవించిన శిశువు కూడా ఇద్దరూ కూడా మరణించి చాలా కాలం అయిపోయి ఎముకలు కూడా మిగిలాయట, ఎముకలు కూడా బయటకు వచ్చేసాయట. అంటే అక్కడ భార్యామణి కానీ శిశువు కానీ ఇద్దరూ లేరట. ఎవరున్నారు? ఎముకలు మిగిలాయట. అర్థమవుతుంది కదండి. అంటే మనిషి మరణించి ఆ శరీరం క్షీణించి ఎముకలు బయటకు వస్తాయి కదండి, ఎముకలు మాత్రం మిగిలాయట. ఇప్పుడు తొండమాన్ చక్రవర్తి ఎప్పుడైతే ఆ ఆ జరిగినటువంటి ఆ సంఘటనను చూసారో ఇంకా ఎంత భయపడ్డారటండి. అంటే బ్రాహ్మణ హత్య మహాపాతకమండి. ఎప్పుడు కూడా మనం బ్రాహ్మణులను కానీ, గురువులను కానీ, ఆచార్యులను కానీ, భక్తులను కానీ వారికి మనం ద్రోహం కానీ, అవమానం కానీ, అగౌరవం కానీ, వారికి దుర్మార్గం కానీ మనం చేశామంటే బ్రాహ్మణ హత్య, గురుహత్య, ఆచార్య హత్య ఎంత మహాపాపం అంటే పంచమహాపాపాలంటండి. కనుక మనం భక్తులని కానీ ఎవరిని కానీ నిందించడం, వారికి అన్యాయం చేయడం, ద్రోహం చేయడం ఇలా చేస్తే మనకు ఎంతో దుర్గతి అనేది పడుతుందట. ఇప్పుడు ఏం చేస్తారు? ఈ విషయం తెలుసుకుంటే బ్రాహ్మణుడు ఏం చేస్తాడండి? అయ్యా, నీకు నా భార్యను అప్పగించాను, నీవు మాట ఇచ్చావు, ఇప్పుడు సురక్షితంగా నా భార్య నాకు అప్పగించాలా? కానీ నువ్వేం చేశావు? నా భార్యను విస్మరించి, ఆ బాధ్యతను విస్మరించి నీ వ్యవహారాల్లో నీవు ఉండిపోయావు, బ్రాహ్మణ హత్యకు పాల్పడ్డావు, శిశువు హత్యకు పాల్పడ్డావు. ఆ విషయాన్ని తలుచుకొని తొండమాన్ చక్రవర్తి గజ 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 వణికిపోయాడట. అవునా కదండి? ఈ విషయం తెలిస్తే బ్రాహ్మణుడు ఏం చేస్తాడు? శపిస్తాడు. అవునా కదండి? బ్రాహ్మణుడు ఒక్కసారి శపించాడంట అంటే భగవంతుడు కూడా దాన్ని వెనక్కి తీసుకోలేడటండి. అది భగవంతుడే స్వయంగా బ్రాహ్మణులకు భక్తులకు ఇచ్చినటువంటి గొప్ప వరమట. ఎందుకంటే బ్రాహ్మణుడు అంటే సామాన్యమైన వాడు కదండి. భగవంతునే నమ్ముకొని భగవత్ మునిగి ఉండేవాడే బ్రాహ్మణుడు, అంతే కదండి. అలాంటి వాడికి మనం అన్యాయం చేస్తే ఏమవుతుంది మన యొక్క గతి అని భయపడిపోయి ఇంకా నాకు నాకేమవుతుంది, వంశనాశనము తప్పదు అని అర్థం చేసుకున్నాడట. ఎవరండి? తొండమాన్ చక్రవర్తి లేదా రాజు, అవునా కదండి. అది భయపడిపోయి వెంటనే ఏం చేయాలో తెలియక బోరు బోరమని ఏడ్చేశాడటండి. ఇంకా ఏం చేయాలి? అన్ని ఆపదలకు అన్ని ఆపదలను రక్షించేవాడు ఎవరయ్యా అంటే ఆ ఆపద ముక్కుల వాడైనటువంటి ఆ శ్రీనివాస ప్రభు. ఇంకెవరున్నారండి? ఇంత ఆపద నుంచి ఎవరు రక్షించగలరు? అయ్యా, దైవ నింద చేస్తే ఒక రకమట, కానీ భక్తుల నింద చేశారనుకోండి, భక్తులకు అన్యాయం చేస్తే భగవంతుడు కూడా కాపాడలేటండి. కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. భక్తుల పట్ల, ఆచార్యుల పట్ల, బ్రాహ్మణుల పట్ల మనం ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలని ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. ఇప్పుడు శ్రీనివాస ప్రభువుని ఇక్కడ నరసింహ ఇక్కడ నరసింహ బిలం అనేటువంటి ఒక సొరంగం ఉందటండి. ఇప్పుడు ఏం చేయాలి? శ్రీనివాస ప్రభువుని కలవాలి. కానీ అక్కడ ఇప్పుడు మనం భగవంతుని దర్శించుకోవడానికి సమయం ఉంటుంది కదండి, అవునా కదా? ఆ సమయం దాటిపోయిందట, అకాలం అనేది వచ్చేసిందట. మరి భగవంతుని దర్శనం ఎలా చేసుకోవాలి? ఇలా కత్తెలు వేసేస్తాం కదండి, భగవద్ దర్శన వేళలు ఉంటాయి కదా మనకి. భగవంతుని యొక్క దర్శన వేళల్లో ఏం చేయాలి? స్వామివారి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నప్పుడు మనం దర్శనానికి వెళ్ళకూడదట. మరి అలాంటి సమయం ఆసన్నమైనది. ఇప్పుడు తొండమాన్ చక్రవర్తి ఏం చేయాలి? ఒక నరసింహ గుహ అనేది, ఒక బిలం అనేది ఒక ద్వారం ఉందట ముందు కాలము. ఆ గుహలో నుంచి కూడా సొరంగ మార్గం నుంచి కూడా భగవంతుని యొక్క గర్భాలయంలోనికి వెళ్ళొచ్చట. అది ఎవరికి అధికారం ఉందట అంటే ఒక రాజుకు మాత్రమే అధికారం ఉందట. కనుక తొండమాన్ చక్రవర్తి పరుగు పరుగున ఆ సొరంగ మార్గం ద్వారా గర్భగుడిలోనికి ప్రవేశించాడట. ఆ కాలము వెంకటేశ్వర స్వామి మాట్లాడేవారటండి భక్తులతో. మరి ఈ కాలము ఆ అవకాశం అనేది లేదట. మరి పరిగెత్తుకుంటూ వెళ్ళి స్వామివారి పాదాల మీద పడిపోయారు. అయ్యా ఓ శ్రీనివాసమూర్తి, ఓ జగద్రక్షక, ఆపద ముక్కులవాడా, నాకు అన్నిటికంటే గొప్ప ఆపద నాకు వచ్చేసింది, ఇలా ఈ వృత్తాంతమంతా చెప్పాడటండి. అప్పుడు శ్రీనివాస ప్రభు అన్నారా అన్నారట, అయ్యో ఎంత బ్రాహ్మణ హత్య గొప్ప పాపం చేశావయ్యా నువ్వు, ఇంతకంటే మహాపాతకము ఏది ఉండదు. నువ్వేం చేశావు? పరుగు పరుగులు వచ్చిన పాదాలని పట్టేసుకున్నావు. అయ్యా ఎప్పుడు కూడా మనము ఏం చేయాలటండి, ఎవరైనా సరే పాదాల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలంటే ఏం చేయాలట? స్వయంగా వారి పాదాలని తాకకూడదట. ఎందుకంటే ఎన్నో పాపాలు చేసినటువంటి శరీరం కదండి ఇది. ఏం చేయాలి మనం? ఎవరైనా ఆశీర్వాదం తీసుకోవాలంటే నేరుగా వాళ్ళ పాదాలని ముట్టుకోకూడదట. ఎందుకంటే మన పాపాలు వారికి ప్రసరిస్తాయట, అంటే వారికి వెళ్ళిపోతాయట. కనుక ఎవరైనా సరే ఆచార్యులు, గురువులు, భక్తులు, పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలంటే మనం వంగి నేలకు నమస్కరించాలట. వారికి దగ్గరగా, వారి పాదాలకు దగ్గరగా నేలకే నమస్కరించాలి, కానీ పాదాలని మనము ముట్టుకోకూడదు. కానీ ఇక్కడ ఏం చేశాడు తొండమాన్ చక్రవర్తి? స్వయంగా భగవంతుడి యొక్క పాదాలను ముట్టుకునేశాడట. అప్పుడు భగవంతుడు అన్నారట, అయ్యా నీవు ఇంత మహాపాతకం చేసి నా పాదాలను ముట్టుకున్నావు, ఇప్పుడు నీ పాపము నాకు అంటుంది, కాబట్టి నేను ఈ పాపానికి బాధ్యత వహించవలసింది అని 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 అన్నాడట. అయ్యా నాకున్నటువంటి ఈ విషాదంలో, ఈ దుఃఖంలో నేను ఏం చేస్తున్నానో నాకే తెలియక నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, ఎలా అయినా సరే ఈ ఆపద నుంచి నన్ను కాపాడరా ఓ శ్రీనివాస చక్రవర్తి, ఓ శ్రీనివాస ప్రభు, ఓ జగద్గురు అని అని ప్రార్థించాడట. ఇంకా చేసేదేముందండి, మన స్వామివారు ఎంతో కరుణామయుడు కదండి, మన తప్పులన్నింటినీ తీసుకునేస్తాడు, మనకు మంచిగా మాత్రం ఇచ్చేటటువంటి ఆ జగత్ రక్షకుడు ఏం చేశారట, అయ్యా ఇప్పుడు ఇప్పుడేమి ఇప్పుడు వెంటనే వెళ్ళి నువ్వు ఆ ఏమైతే అస్థికలు మిగిలాయో వాటిని నువ్వు త్వరగా తీసుకుని రమ్ము అని చెప్పారట. ఇప్పుడు తొండమాన్ చక్రవర్తి పరుగు పరుగున వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ ఎముకలన్నింటినీ కూడా ఒక పట్టు వస్త్రంలో కట్టుకొని తిరిగా తీసుకుని వచ్చేసారట. ఎప్పుడైతే తీసుకుని వచ్చారో అప్పుడు మన స్వామివారు ఏం చెప్పారట అండి, అయ్యా ఆలయం యొక్క మహాద్వారం ఉంది కదండి తిరుమలలో, ఆ మహాద్వారం దగ్గర అక్కడ అస్థి సరోవరం ఉందట. సరోవరం అంటే తెలుసు కదండి, అది కూడా ఒక మన సరోవరం అంటే ఏమంటారు, ఒక తటాకంలాగా తటాకంలాగా ఉంది, పరమ పవిత్రమైనటువంటి సరోవరం, దాన్ని అస్థి సరోవరం అంటారట. నీవు వెళ్ళి ఆ అస్థి సరోవరంలో ఈ ఎముకలని లేదా అస్థిలని నీవు స్నానం చేయించు. ఈ ద్వాదశి ఈ ఈ ద్వాదశి ముగియగానే నీవు వీటికి అస్థికలకి స్నానాన్ని ఆచరింపచేయాలి అని చెప్పగానే పరుగు పరుగున తొండమాన్ చక్రవర్తి వెళ్ళి ఆ అస్థికలకి స్నానం చేయించి తీసుకొని వచ్చారట. తీసుకొని వచ్చి స్వామి వారి దగ్గర పెట్టగానే వెంటనే ఆ భార్యామణి శిశువుతో సహా స్పృహలోకి వచ్చేసారట. చూడండి ఎంత దివ్య లీల చూడండి ఇక్కడ ఆ దేవాది దేవుడు చేసినటువంటి ఆ పన్నెండు దివ్య లీలలలో ఇది కూడా ఒక దివ్యలీల. అబ్బాయి తొండమాన్ చక్రవర్తికి ఎంతగా ప్రార్థించారు, ఎంతగా భగవంతుని స్తుతించారంటే ఆయన ఆనందానికి అంతులు లేవట. అలా ఆమె స్పృహలోకి వచ్చిన తర్వాత వెంటనే ఆమెను ఒక మంచి పల్లకిలో తీసుకొని ఆ విప్రుడు ఎవరైతే ఉన్నారో రామకృష్ణ శర్మకు అప్పగించాడట. అప్పగించిన వెంటనే ఆ రామకృష్ణ శర్మ భార్యను అడిగాడట, నీవు ఎలా ఉన్నావు, నేను లేని సమయంలో, నేను కాశీయాత్రలో ఉన్నప్పుడు నీవు ఎలా ఉన్నావు, ఎలా టైం ఎలా సమయాన్ని గడిపావు, మన శిశువు ఎలా ఉన్నారు అని ఇలా కుశల ప్రశ్నలు అడిగారట. అప్పుడు తొండమాన్ చక్రవర్తికి చాలా భయం అయిపోయిందట. ఇప్పుడు ఆ భార్యామణి ఏమి సమాధానం చెబుతుందో అని భయపడిపోయాడట. మరి భార్యామణి ఏం సమాధానం చెబుతుందండి? తిండి లేక తిప్పలు లేక పస్తులతో నేను మరణించానని చెబుతుందా? చెబితే ఏమవుతుంది? ఆ బ్రాహ్మణుడికి మళ్ళీ కోపం వస్తుంది కదండి. కానీ ఆమె అలా చెప్పలేదట. ఏం చెప్పారో తెలుసా? ఎంతో ఆశ్చర్యకరమైనదండి, ఇదంతా శ్రద్ధగా వినాలి. ఆవిడ చెప్పిందట, అయ్యా నేను యోగ నిద్రలోకి వెళ్ళిపోయాను, అంటే సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాను అన్నదట. ఆ కానీ అక్కడ జరిగింది ఏంటండి, ఆమె పస్తులు ఉండి మరణించింది, శోకించి సో సొల్లడిల్లి మరణించింది. ఈ విషయాన్ని అంతా మర్చిపోయింది. కానీ ఆమె ఏం చెప్తుందట, అయ్యా నేను యోగ నిద్రలోకి వెళ్ళిపోయాను, సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాను. అంటే ఏంటండి యోగ నిద్ర అంటే ఏంటి?
చావు, మరణం.
యోగ నిద్ర అంటే ఏంటో తెలుసా? యోగము అంటే కలయిక. భక్తి యోగ అన్నామనుకోండి, మనం భగవంతునితో అనుసంధానం అవ్వడం అంటే ఎలా అంటే, మనము కళ్ళు మూసుకొని ఎటువంటి ఆలోచన లేకుండా మన మనస్సుని భగవంతుని మీద కేంద్రీకరించడము, భగవంతుని నామస్మరణ చేస్తూ భగవంతుని మీదే మనస్సుని పెట్టడాన్నే యోగము అంటారు, లేదా భక్తి యోగము అంటారు కదండి. అలా ఆ యోగ నిద్రలోకి వెళ్ళిపోయిందట. మనం ఏ నిద్రలోకి వెళ్తామండి? మనం ఏ నిద్రలోకి వెళ్తాము?
మన నిద్రలో పోవడానికి ఎలాంటి ఎలాంటి భయంకరమైన కళలన్నీ వస్తాయండి, కానీ శోక నిద్ర వస్తుంది. కానీ ఆవిడకు వచ్చిందట యోగ నిద్రలో ఒక గొప్ప కళని కనిందట, ఒక గొప్ప స్వప్నం వచ్చిందట. ఆ స్వప్నంలో ఆమె ఏమేమి చూసిందట తెలుసా అండి? కలలో భగవంతుడి యొక్క విరాట రూపాన్ని చూసిందట. భగవంతుడు అంటే సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆ భగవత్ సాక్షాత్కారం, ప్రత్యక్ష సాక్షాత్కారమైనటువంటి ఆ విరాట రూపాన్ని దర్శించిందట. అలానే కాదు, ఏడు లోకాలని దర్శించి సప్తలోకాల్ని సందర్శించిందట. బ్రహ్మాది దేవతలను చూసిందట, సూర్య చంద్ర గణాదులను చూసిందట, ముక్కోటి దేవతలను, సప్త ఋషులను అందరినీ దర్శించిందట. అంతెందుకండి, సమస్త సృష్టిని ఆమె దర్శించిందట. అలాగే ప్రత్యక్ష శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రభువుని దర్శించి పూజించి అర్చించి ఆరాధించిందట. చూడండి, ఇలాంటి స్వప్నం ఎవరికైనా వస్తుందండి? ఆ వచ్చారంటే వారు ఎంతో ఉన్నతమైనటువంటి గొప్ప శుద్ధ భక్తులండి. ఇలాంటి కళ రావాలండి మనకు, అవునా కదండి? మనకి ఎలాంటి కళలు వస్తాయి అంటే తప్పేమీ లేదండి. మనము కూడా ఇలాంటి కళలు రావాలంటే ఏం చేయాలి? ఆ భగవద్ జ్ఞానాన్ని వినాలి, భగవద్భక్తులను సేవించాలి, గురువుని ఆశ్రయించాలి. గురు తత్వాన్ని, భగవత్ తత్వాన్ని వింటే మనకు కూడా మనము కూడా శుద్ధ భక్తులై మనకు కూడా భగవంతుని యొక్క నిజరూప దర్శనం, ప్రత్యక్ష దర్శనం అనేది మనకు కలుగుతుందట. ఇలా ఇలాంటి దివ్య అనుభవాన్ని భర్తకు చెప్పిందట. అయ్యా, నా స్వప్నంలో ఇవన్నీ నేను చూసి నేను తిరిగి మేలుకొన్నాను అని చెప్పిందట. ఎప్పుడైతే మేలుకున్నానో మీ యొక్క దర్శనం నాకు కలిగింది అని చెప్పిందట. ఇంతలో ఇదంతా విన్నటువంటి ఆ రామకృష్ణ శర్మ, అబ్బా, నేను కాశీయాత్ర వెళ్ళాను, గంగలో మునిగాను, ప్రయాగ చూశాను, గయ చూశాను, అయోధ్య చూశాను, కానీ నాకు నీ అంత ఉన్నతమైన ఫలితము, నీ అంత ఉన్నతమైన విశేషమైనటువంటి దర్శనం నాకు కలగలేదు. నా యొక్క తీర్థ యొక్క తీర్థయాత్ర ఫలితం కంటే నీ దానికంటే నాది చాలా తక్కువైనది, చిన్నది అని ఆయన చెప్పారట. ఈ విధంగా భార్య ద్వారా ఆ వేదాంత సారాన్ని, ఆయన జ్ఞానాన్ని, భగవత్కృపతో ఆచార్యత్వాన్ని సంపాదించారట. అది ఈరోజు ఆచార్యులను సంస్కరించేటటువంటి, సంస్మరించేటటువంటి తరుణం కనుక ఇలాంటి ప్రస్తావనని మనం ఈ దివ్యలీలను పన్నెండు దివ్యలీలలో అష్టోత్తర శతనామావళిలో ఒకటైనటువంటి ఈ దివ్య లీలను, దివ్యనామాన్ని మనము సంస్మరించి ఆచార్యత్వాన్ని, జ్ఞానాన్ని, సిద్ధిని పొందినటువంటి ఆ బ్రాహ్మణుడు, ఆ బ్రాహ్మణ పత్నిని మనము వాళ్ళని ప్రార్థిస్తూ, అలాగే ఇలాంటి ఆచార్యత్వమును జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి ఆ దేవాది దేవుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని మనము కూడా ఆరాధిస్తూ ప్రార్థిస్తూ మనకు కూడా మంచి గురువుని, మంచి తత్వాన్ని ప్రసాదించి మనకు కూడా అలాంటి సిద్ధిని, అలాంటి ఉన్నత స్థితిని కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అని మనం మన సనాతన ధర్మం ఎంత గట్టిగా చెప్తుందో దాన్ని మనం గురుతత్వాన్ని అందరూ ఆదరించాలని, గురువులను ఆశ్రయించి తత్వజ్ఞానాన్ని పొందడమే మన ఏకైక లక్ష్యంగా మనం భావించి మన జీవితాన్ని ఉద్ధరించుకోవాలని ప్రార్థిస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, ప్రార్థనలు తెలుపుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆచార్య గురు పరంపరా కీ జై, శ్రీల ప్రభుపాద కీ జై. హరే కృష్ణ. Thank you so much.